అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం 15 ఆగస్ట్, 15th August. So ముఖ్యంగా దేశ ప్రజలందరికీ ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 15th August 1947 అనగానే అది కేవలం ఒక తేదీ కాదు, మన దేశం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిన రోజు, భారతదేశంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు, ఓ చారిత్రక ఘట్టం. ఆ రోజు బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందడానికి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు, వారి పోరాటాలు, ఆ ఫలితంగానే మనం స్వాతంత్రం సాధించుకున్నాం ఆనాడు. అంతేకాదు, గాంధీజీ సత్యం, అహింస సిద్ధాంతం మరియు సత్యాగ్రహ శాంతిదూత లాంటి పోరాటాలు, మీసాలను మెలిపెట్టిన భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు లాంటి ఆత్మత్యాగాలు, సుభాష్ చంద్రబోస్ లాంటి ధైర్య సాహసాలు, భారతమాత సుభాష్ చంద్రబోస్ అని అన్నట్టుగా వారందరి త్యాగాలు మరవలేనివి. వీరందరికీ మనం వందనాలు చేయాల్సిన రోజని తెలియజేస్తూ ఉన్నాను. గడ్డి పోచలన్నీ తాడును పెనుకొని ఏనుగును బంధించినట్టుగా అనేక త్యాగాల ఫలితంగానే దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ 79 ఏళ్లల్లా మన దేశం, భారతదేశం ప్రపంచ చిత్రపటంలో సమున్నత స్థానానికి చేరిందనేది అక్షర సత్యం. ఈరోజు అగ్రరాజ్యాలతో పోటీ పడుతున్నది భారతదేశం. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మరియు 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఇది మనందరికీ గర్వకారణం. కానీ ఈ విజయాల వెనుక అనేక త్యాగాలు, అనేక పోరాటాలు ఉన్నాయనేది అక్షర సత్యం. స్వాతంత్రం అనంతరం భారతదేశం లౌకిక ప్రజాస్వామ్య దేశంగా గణతంత్ర రాజ్యాంగాన్ని స్వీకరించిన విషయం అందరికీ తెలిసిందే. రాజ్యాంగం మనకు అమూల్యమైన వండర్ఫుల్ రైట్స్, హక్కులను అందించినది అంబేద్కర్ రచించిన రాజ్యాంగం. స్వేచ్ఛ హక్కులు కావచ్చు, సమాన హక్కులు కావచ్చు, సామాజిక న్యాయం కావచ్చు, సమానత్వం కావచ్చు, అనేక హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచినాయి. ఇవన్నీ రాజ్యాంగం మనం కల్పించిన వరాలు. కానీ కొంత బడుగులకు, బీసీలకు మాత్రం కొన్ని హక్కులు, పొందుపరిచిన హక్కులు కూడా రాకపోవడం కొంత బాధాకరమైన విషయం తెలియజేస్తూ ఉన్నాను. భారత రాజ్యాంగాన్ని మనందరం కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత, పౌరుడి బాధ్యత. రాజ్యాంగ నిర్మాణానికి రాచబాట వేసిన రోజు, అంబేద్కర్ ఆశయ వెలుగులు నిండిన రోజు, సమానత్వం వెలిసిన పండుగ రోజు, ప్రజాస్వామ్యం వికసించిన రోజు, మనందరం ప్రతిజ్ఞ చేయాల్సిన రోజు 15th August. మన దేశం మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నా యొక్క విజ్ఞప్తి. మరోసారి దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.